నమస్కారం. గురువు గారికి ఇక తిరుగులేదు. ఎందుకంటే గత కొంతకాలంగా గురువు గారైన గరికపాటి నరసింహారావు గారిని socialmedia లో ఇష్టం వచ్చినట్టు రాయడం, ఇష్టం వచ్చినట్టు విమర్శించడం జరిగింది. ఇప్పుడు ఈ అర్థం పర్థం లేని వ్రాతలకు ఇక తాళం వేసినట్లే. అదేమిటో తెలుసుకునే ముందు ప్రేక్షకులారా, నా వీడియోస్ని చాలామంది చూస్తున్నారు, సంతోషం. చూసేవాళ్ళు దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే మీకు ఈ వీడియో నచ్చినుంటే నా ఛానల్లో మీరు మెంబర్షిప్ అవ్వాలంటే జాయిన్ అవ్వచ్చును. ఇప్పుడు మనం వీడియో చూద్దాం. అసలు ఏం జరిగిందంటే, ఎవరూ వాగేవాళ్ళు వాగుకుని పోని అని గురువుగారు ఇంతవరకు మౌనం పాటించడం జరిగింది. అయితే గురువుగారైన పద్మశ్రీ గరికపాటి నరసింహారావు గారు తను నమ్ముకునిన సరస్వతీదేవి కృపతో ముందుకు సాగడం జరిగింది. ప్రవచనాలు ఆపకుండా ఆయనకు తోచినది ప్రజలకు అందిస్తూ ఇలా కొనసాగిందనమాట. అయితే socialmedia కానీ srimathikameswari కానీ దుష్ప్రచారాన్ని ఆపలేదు. దీనిని అడ్డు పెట్టుకొని socialmedia వారు వారి వారి టీఆర్పీ రేట్లు పెంచుకొని పనిలో పడ్డారు. ఇప్పుడే guruvugarugarikapati team బయటకు వచ్చింది. గురువుగారు గరికపాటి టీంకు ఆదేశాలు ఇచ్చారు. వాగిన వారికంతా నోటీసులు పంపడం జరిగింది. ఎవరైనా గురువుగారి ఆత్మ గౌరవాన్ని కానీ గురువుగారి ప్రజాభిమానాన్ని కానీ దెబ్బతీసినట్టు socialmedia లో పోస్టులు పెట్టినా, వీడియోలు పెట్టినా, విమర్శించిన తగు చర్యలు తీసుకొనబడును అని నోటీసులు పంపడం జరిగింది. srimathikameswari గారుకు కూడా నోటీసులు పంపడం జరిగింది. చిట్ట చివరకు ఈ తంతు అంతా సద్దుమణిగింది. srimathikameswari గారైతే ఇక మీ జోలికి రాను అని చెప్పడం జరిగింది. కావున గురువుగారైన పద్మశ్రీ గరికపాటి నరసింహారావు గారి అభిమానులారా, ఊపిరి పీల్చుకోండి. గురువుగారి ప్రవచనాలు తప్పక వినండి. సనాతన ధర్మాన్ని కాపాడండి. మన హైందవ ధర్మాన్ని కాపాడడానికి మన గురువులు మనకు బోధిస్తున్న ఈ సనాతన ధర్మాన్ని వదలకండి. మన హిందూ మతాన్ని వదలకండి.
మీరు ప్రతి ఒక్కరూ గురువుగారి ప్రవచనాలు వింటూ, గురువుగారి ఆశయాలు నెరవేరుస్తూ, అలానే హైందవ ధర్మాన్ని కాపాడండి.